ఏరికోరి మరీ పిచ్చోడి చేతికి రాయిస్తే ఆడు ఎగిరెగిరి కొట్టాడంట. పోయిన ఐదేళ్లు సైకో జలగన్న చేసింది అదే. ఏదో పొడి చేస్తాడని అధికారం అప్పచెబితే అందిన కాడికి దండుకుని రాష్ట్రాన్ని సంకనాకిచ్చేశాడు. ఎటు చూసినా జలగన్న బొమ్మలే కనిపించేట్టు చేశాడు. ఎక్కడ విన్నా జలగన్న పేరే వినిపించేట్టు చేశాడు. జలగన్న బొమ్మల పిచ్చి ప్రభావంతో జనాలకు కలలో కూడా జలగన్య కనిపించేవాడంటే అందులో ఆశ్చర్యం లేదు. ఇంతకీ ఇప్పుడు చెప్పొచ్చేదేటంటే గత ఐదేళ్లలో జలగన్న బొమ్మల పిచ్చి ఖరీదు అక్షరాల ఏడు వందల కోట్లట. ప్యాలెస్సులు, బాతు టబ్బులు, కుర్చీలు, బల్లలు అవన్నీ ఒగెత్తైతే భూ సర్వే రాళ్లపై జలగన్న బొమ్మ వేసినందుకు గాను ఏడు వందల కోట్లు ఆరతి కర్పూరం చేసేశారట. అట్టా జనం డబ్బుతో డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లపై జలగన్న బొమ్మ అచ్చుగుద్దారట. ఇప్పుడు ఆ రాళ్లతో ఏం చెయ్యాలరా భగవంతుడా అని తల పట్టుకుంటున్నారు అధికారులు. ప్రజల డబ్బుతో అన్నేసి కోట్లెట్టి తయారు చేయించిన రాళ్లను ఎట్టా పారేస్తారు చెప్పండి. అందుకే ఏదో ఓ రకంగా వాడాలని చూస్తున్నారట. లక్షల కోట్లు అప్పులు చేసి జలగన్న చేసిన పని ఏంటంటే బొమ్మలు వేయడం, రంగులు వేయటం. అంత మన కర్మ.